ఇన్స్టామార్ట్ మనకు రాదు బుజ్జి, ఇక్కడ ఆపేసాను. We don't get Instamart. అది ఈ మధ్య సరిగ్గా వాళ్ళు డెలివర్ చేయడం లేదు. కావాలంటే ఆర్డర్ చేస్తా. మనం ఆర్డర్ చేసిన ఒక రోజు 2 రోజుల తర్వాత వస్తుంది జియోది. యా, నేను వచ్చేటప్పుడు తెస్తాను.
276 అన్న.
సరే, నేను మూడు తీసుకొచ్చాను కదా బుజ్జి, బిచ్చారెడ్డివి. అవి తిను. పకోడీలు ఉన్నాయి, జంతికలు ఉన్నాయి, ఇంకేమున్నాయి ఏంటి?
हेलो, हाँ नहीं हुआ भाई,
I know, but just manage. సరే, మళ్ళీ ఫోన్ చేస్తాను, ఇప్పుడే ఆఫీస్ చేస్తాను.
ये दूसरे ड्रॉप में आया था, मैं ड्रॉप छोड़ के आ रहा हूँ।
या इसमें कर दूँ?
हाँ आ रहा हूँ भैया, 10 मिनट में आ जा रहा हूँ।
आपने राइट स्टॉप कर दिया?
हाँ भाई, हाँ ऑफ कर दिया ना।
राइट स्टॉप करो ना। यार, आपके फोन में है क्या? रीड नहीं हो रहा है, रीड नहीं हो रहा है।
हाँ क्या हो रहा?
ट्राई कर रहा हूँ, नहीं हो रहा है।
नंबर बोल दो क्या? नहीं तो इधर है देखो, स्कैनर ले लो।
उसमें होगा ना, दिखा। कितना है? 270 दिखाया था मुझे।
276।
276।
हाँ हाँ।
Thank you.
So మనకు ఫైనల్లీ డ్రాప్ ఎట్లా ఉందంటే, ఇది ఓలాలో ఇడిచిపెట్టిన. ఇంతకుముందు మనకు పోర్టర్లో డ్రాప్ పడ్డది. ఇది ఎట్లా ఉందంటే ఒకటే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు. మనం పోర్టర్లో ఫస్ట్ డ్రాప్ అది డ్రాప్ అయితే తీసుకునేటాం కదా, ఆ డ్రాప్ అయితే ఏంటంటే అక్కడ ఉంది లగేజ్, అది పోర్టర్లో పడ్డ డ్రాప్. అది మనకేంటంటే అది చిన్న సామానే కదా అన్నట్ల నేను ఇంకో డ్రాప్ కూడా తీసుకుని అయితే రావడం అయితే జరిగింది. అది ఓలాలో తెచ్చిన నేను డ్రాపు. ఇప్పుడు అన్నకైతే వదిలినా కదా ఆయనకు, అది ఒక 276 రూపీస్. ఇది ఎంత వస్తుంది అమౌంట్? ఆల్మోస్ట్ మనకు పోర్టర్లో డ్రాప్ కొడితే రెండు డ్రాప్లు కూడా మనం కొట్టాలంటే ఎట్లా ఉంటుంది అనేది అయితే చూపిస్తున్నాను నేను వీడియో మీకు.
మనకు కొంచెం ఇబ్బంది కూడా అవుతుంది. కస్టమర్ చాలా ఫోన్లు చేస్తారు, అన్నా తొందరగా రా అన్న, అక్కడ ఎందుకు పోయినావు అని. ఎప్పుడైనా కాల్ చేసిండే చూసిండ్రు కదా, ఆయన అడుగుతుండు. అక్కడికి వెళ్ళి నాకు అక్కడనే విడిచిపెట్టడుతుండే, కొంచెం ముంగల్కి వచ్చేసింది డ్రాపు. అక్కడికి వెళ్ళి ఒక 4-5 కిలోమీటర్లు మధ్యలోనే ఉండేది, ఈయన ముంగల్కి తెచ్చేసిండు అనమాట. కస్టమర్ ఉన్న వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వదిలేయాలి మనం, ఎందుకంటే వాళ్ళు అక్కడ వెయిట్ చేపిస్తారా తొందరగా తీసుకుంటారా తెలియదు కదా. అందుకోసం ఒక 5-6 కిలోమీటర్లు అటు ఇటు అయినా పర్వాలేదు, మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్ని అయితే వదిలేయాలి. మనకేంటంటే ఒకటే డ్రాప్లో 2 డ్రాప్లు కొట్టినాం, మంచిగా బెనిఫిట్ అవుతుంది డ్రాపు అని అయితే నేను అనుకుంటున్నా. కొట్టడం అంటే ఈజీ కాదబ్బా, ఇబ్బంది కూడా అవుతుంది డ్రాపు. ఎందుకంటే టార్చర్ చేస్తారు. అది పార్సల్ ఎవరిదైతే ఉన్నారో చాలా ఫోన్లు చేస్తారు. నాకు ఎక్కువ అయితే ఫోన్ రాలేదు, ఒకటేసారి చేసిండు. ఇప్పుడు అన్న ఇక్కడ పోయింది చూసి ఫోన్ చేసిండు ఆయన. నేను ఉన్నది ఉన్నట్టు వాస్తవం చెప్పేసిన. అట్లా మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఇట్లా కస్టమర్ వేరే కస్టమర్ని అయితే తీసుకుపోయినా అయితే వాస్తవంగా చెప్పేసినాం మనం. సరే ఓకే దా అని అయితే చెప్పిండు కదా. అయితే మనం ఈ డ్రాప్ వదులుదాం. ఈ డ్రాప్కి మనకు 276 రూపీస్ అయితే యాడ్ అయింది కదా. అయితే మనకి ఇప్పుడు పోర్టర్లో తెచ్చిన డ్రాప్కు ఎంత అయితే యాడ్ అవుతుందో చూపిస్తాను. పోర్టర్లో తెచ్చిన డ్రాప్ ఈ డ్రాప్కి ఎంత వస్తుందో చూద్దాం. అన్న అది పైసలు ఆన్లైన్ చేస్తారా అన్న?
ఆన్లైన్ పంపిస్తా.
సరే అన్న తీసుకోండి అన్న.
ఇదేనా నెంబర్?
ఇదే నంబర్ అన్న, చెప్తున్నాము.
పంపిస్తా.
ఒక్క నిమిషం, ఎంత ఇది
ఇది ఒకసారి ఇట్లా పట్టుకో.
అన్న? అన్న 600 అన్న.
సరే.
ఒక్క నిమిషం అన్న,
వద్దులే.
వచ్చిందా?
వచ్చేసింది. ఇదేనా ఇంకేమైనా ఇచ్చా?
రెండు ఉన్నాయి చూడండి అన్న. ఒక బాటిల్ ఉంటాయి, ఇంకో బాటిల్ ఉంటుంది.
బాటిలా? ఈ బోల్ట్లా?
ఇది ఇంకోటి ఇటువంటిది బోల్ట్ బోల్ట్ కూడా ఇది.
బోల్ట్లు ఒక్క నిమిషం. Hello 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 hello. భయ్యా బోలో. वो ये पीवीसी का.
సో ఫైనల్లీ మనం
हाँ हाँ
సో ఈ డ్రాప్ కూడా కంప్లీట్ అయింది మనకు. ఇది 600, అది 280, 276 అంటే అదే దగ్గర దగ్గర 900 డ్రాప్ అనుకోండి.
Red colour.
ఇది మనకు ఒకే డ్రాప్లో మనం 2 డ్రాప్లు కొట్టుకుంటే ఇట్లుంటుంది. అండ్ మనకు పోటర్లో పడితే ఇట్లా యూజ్ అయితే చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియో. పోటర్లో మనకు చిన్న సామాన్ ఉంటే సామాన్ అయితే చూసిండ్రు కదా, అట్లా ఉంటే డబల్ డ్రాప్ కూడా కొట్టుకోవచ్చు. ఫస్ట్ పోటర్లో తీసుకోవాలి, తర్వాత మనం ఏదైనా ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. అదే సైడ్ ఉంటే అది వేసుకొని రావాలి. మనకి ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ డ్రాప్ వదిలిన తర్వాత 4 కిలోమీటర్లు వచ్చేది ఉండే, మనం అది వచ్చేసినాం. ఆ 4-5 కిలోమీటర్లు అటు ఇటు అయితే నడుస్తుంది, కానీ కస్టమర్ది ఇబ్బంది ఉండొద్దు, అట్లా చూసుకోండి. ఇబ్బంది కూడా ఉంటుంది కొంచెం. అన్న 600 అయితే వేసేసిండు. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you so much, bye bye.